బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు వాటి నుండి తొలగిపోడు. హన్నా కనీసం ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి చిన్నవాడికి యెహోవా సన్నిధిలో సాగిలపడి మ్రొక్కటం, దేవుని కోసం నిలబడటం, బ్రతకటం అనేది నేర్పించింది ఐదేళ్ల లోపు ఉన్నటువంటి చిన్నవాడికి హన్నా. ఆ తర్వాత ఆ చిన్నవాడు రాజులను ఏర్పరిచే ప్రవక్త అయ్యాడు. ఆయనే సమూయేలు ప్రవక్త. అంటే చిన్నప్పటి నుంచే సరైనటువంటి పునాదిలో బిడ్డల్ని పెంచినప్పుడు, సరైనటువంటి ఉపదేశంలో, సరైన క్రమంలో, క్రమశిక్షణలో బిడ్డల్ని దైవభక్తిలో పెంచినప్పుడు వాళ్ళు సమాజానికి ఆశీర్వాదకరమైన వ్యక్తులు, ప్రవక్తలు అవుతారు. పిల్లల్ని నిర్లక్ష్యం చేస్తే, వాళ్ళని గాలికి వదిలేస్తే, ఆడే తిరుగుతుంటాళ్లే అని అట్లా వదిలేస్తే వాడు సమాజానికి సేవకుడు కాదు కానీ కంటకుడుగా తయారవుతాడు. అందుకే పిల్లల్ని చిన్ననాటి నుంచే దైవ భయంలో, దైవ ప్రేమలో, దైవ భక్తిలో పెంచటం అనేది ముందు తల్లిదండ్రులకి గ్రహింపు ఉండాలి. తల్లిదండ్రుల హృదయంలో నిజంగా భక్తి అనేది ఉంటే పిల్లలకి భక్తి నేర్పుకోవటానికి తపన పడతారు. ముందు తల్లిదండ్రులు భక్తిహీనులై ఉన్నారనుకో, నామకార్థపు భక్తులై ఉన్నారనుకో, పిల్లల్ని పట్టించుకోరు. కాబట్టి ఇక్కడున్న తల్లిదండ్రులకు ప్రేమతో చెప్తున్నా, వారం వారం అందిస్తూ ఉన్నాం. అక్కడ చిన్నపిల్లల ప్రార్థన జరుగుతుంది. తల్లిదండ్రులైన వాళ్ళు చక్కగా తీసుకెళ్ళి పిల్లల్ని అక్కడ అప్పచెప్పండి. మీకు మూడు విధాల ప్రయోజనం ఉంటుంది. ఒకటి, మీ పర్సు ఖాళీ కాదు. వాడిని పక్కన ఉంచుకున్న కాడి నుంచి మేక నవ్వినట్టు నవ్వుతూనే ఉంటాడు వాడు. నువ్వు పెడతానే ఉండాలి, వాడు తింటానే ఉంటాడు. ఒకటి. రెండవది, వాడిని నువ్వు పక్కన పెట్టుకుంటే నిన్ను వాక్యం విననీయకుండా చెడగొడతాడు. ఆడు చిన్నోడు, ఏం తెలియనోడు కాబట్టి సైతాను వాడిని వాడుకొని నిన్ను శోధించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాడిని అక్కడ తీసుకెళ్ళి అప్పచెప్పావనుకో, ముందు నువ్వు ప్రశాంతంగా వాక్యం వినగలుగుతావు. రెండు. మూడోది, చిన్నప్పటి నుంచే అలాంటి భక్తిని, ఆత్మీయతను అలవాటు చేస్తే పెద్దవాడైనప్పుడు వాడు నీకు మంచి సహాయకుడుగాను, సమాజానికి సేవకుడుగాను, దేవునికి భక్తుడుగాను తయారవుతాడు. ఈ మూడు ప్రయోజనాలు మీకు ఉంటాయి గనక దయచేసి చెప్పిన మాట విని పిల్లల్ని కొంచెం గమనించుకొని చర్చికి తెచ్చేటప్పుడే వాళ్ళకి ముందే నచ్చ చెప్పుకోవాలి. నానా, నేను దేవుని మందిరంలో నేర్చుకుంటాను, నువ్వేమో చిన్నపిల్లల ప్రార్థనలో నేర్చుకోవాలి నాన్న. నేను వచ్చి నిన్ను వదిలిపెట్టడం కాదు, నువ్వు వెళ్ళిపోవాలి. నా ప్రార్థనకు నేను వెళ్తాను, నీ ప్రార్థనకు నువ్వు వెళ్ళిపోవాలి నాన్న, అమ్మ, పాప అని పిల్లలకి ముందే చెప్పుకొని పిల్లల్ని అలాగా సిద్ధపరచుకోవాలి. తల్లి మొదటి గురువు అంటారు పిల్లలకి.
ఆఖరికి తండ్రి కూడా సెకండే. తల్లి చెప్తేనే ఇదిగో ఈయన మీ నాన్నరా అంటే వాడు నాన్న అంటాడు. నాన్నని చూపించి కూడా వీడు మీ నాన్న కాదంటే ఇంక వాడు అనడు. కాబట్టి అమ్మే తండ్రిని పరిచయం చేసినా, ఎవరిని పరిచయం చేసినా, పదాలు పలికించినా, ఆఖరికి దేవుణ్ణి పరిచయం చేసినా అమ్మే. ఆది గురువు అమ్మ అంటారు. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులలో ముఖ్యంగా తల్లుల పాత్ర ఉంది కనుక దయచేసి నేను చెప్పినట్టు చేయండి. ఇది నాకు మేలు కాదు, మీకు మేలు, మీ పిల్లలకు మేలు, సమాజానికి మేలు. అలాగే చిన్నపిల్లల ప్రార్థన నడిపించే వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి.